సర్వే చేపించి డిజిటలైజ్ చేస్తానని చెప్పి ఈ రోజు ఒక్కటి కూడా డిజిటలైజ్ చేయలేదు అలాగే మనకు భూములు ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పారు ఒక్క ఇల్లు కూడా కట్టించలేదు రోజు మాట్లాడతారు సిఏఏ గురించి మాట్లాడతారు అసలు సంబంధమే లేదు ముస్లింలకు సంబంధమే లేని సిఏ అంటే కూడా తెలియని వ్యక్తులు మాట్లాడతారు కేవలం సిఏఏ అంటే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఈ రోజు మీరు ఉన్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది పాకిస్తాను ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన హిందువులు బుద్ధులు లేదంటే జైన్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో డిసెంబర్ పద్నాలుగు డిసెంబర్ ముప్పై రెండు వేల పద్నాలుగు లోపల ఉన్న వాళ్లకు ఇక్కడ సిటిజన్షిప్ ఇస్తారు అని చెప్పారు తప్ప ముస్లింలను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయలేదు వాళ్ళను పంపిస్తామని చెప్పలేదు కాబట్టి అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు మైనారిటీల సంక్షేమం మైనారిటీల హక్కుల కోసం పోరాడే ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో వాళ్లకు చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి ఓటు వేపించి సైకిల్ గుర్తుకి మన ఫారూక్ గారు ఈ రోజు మైనారిటీల పైన ప్రేమ ప్రేమ అని అంటున్నారు మరి ఎందుకు నంద్యాల జిల్లాలో నంద్యాల అసెంబ్లీలో మరి ఒక ముస్లిం వ్యక్తిని ఈ రోజు ఎందుకు ఎమ్మెల్యేగా ప్రకటించలేదు అదే గుర్తించి మన తెలుగుదేశం పార్టీ అధినేత ఫారూక్ గారిని ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టారు ఒక చిన్న సమస్య వస్తే వేలాది మంది ముస్లింలు వస్తారు మరి ఫారూక్ గారు ఒక మీలో ఒక మనిషి మీ కుటుంబంలో ఒక మనిషి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫారూక్ గారికి మద్దతు పలికి అలాగే ఎంపీ అభ్యర్థిగా నాకు మద్దతు పలకవలసిందిగా కోరుతున్నాను ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారు వైరెడ్డి శబరి గారిని ఇక్కడి నుంచి పార్లమెంట్ కు అభ్యర్థిగా పంపించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది మీ అందరి మద్దతుతో పార్లమెంట్ కు పంపించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అదేవిధంగా నంద్యాల పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీసీ సమాజ వర్గానికి పెద్దపీట వేస్తుంది ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ పార్లమెంట్ అధ్యక్షుడు రాజశేఖర్ గౌడ్ గారిని వేదిక మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం వేదిక మీదున్న మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాణమైన నారా భువనేశ్వరమ్మ గారికి అలాగే ఇక్కడ విచ్చేసిన ముస్లిం అక్కచెల్లెమ్మలకు అలాగే మన నంద్యాల పార్లమెంటు అధ్యక్షురాలు పార్లమెంటు పోటీ చేసే వ్యక్తి శబరమ్మ గారికి అలాగే ఎన్ఎండి ఫరూక్ మన నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి గారికి మాజీ మంత్రివర్యులు అఖిలప్రియ గారికి ఇక్కడ విచ్చేసిన నాయకులకు అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేసుకునేది ఒకటే ఇక్కడ నంద్యాల జిల్లాలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో గాని ముస్లిం మైనార్టీలకు ఏదన్నా మంచి జరిగిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నప్పుడు మాత్రమే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ దుర్మార్గుడు సీఎం అయిన తర్వాత రాష్టంలో ఉన్న ముస్లిం మైనార్టీస్ మీద ఎన్నో దాడులు జరగడము మీ కళ్ళెదురుగా చూస్తున్నారు నంద్యాలనే ఒక కుటుంబం సూసైడ్ చేసుకుని చనిపోతే కనీసం ఈ రోజు కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఎవరు ఎందుకు చనిపోయినారని ఎంక్వైరీ కూడా జరగలేని దుస్థితిలో ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది ముఖ్యంగా మీరందరూ ఇక్కడ ఉన్న ముస్లింస్ గమనించాలి నిన్ననే ఒక నందికోట్పూర్ లో ఒక మహిళ నమాజ్ చేసుకుని ఇంటికి వస్తుంటే దుర్మార్గులు ఈ వైసీపీకి సంబంధించిన నాయకులు ఆమె మీద దాడి చేసి ఇబ్బందులకు గురి చేయడం జరిగింది ఇవన్నీ గమనించాలి మొన్ననే కర్నూలు ఉమ్మడి జిల్లాలో యమగనూరులో ఒక అమ్మాయి పనికి పోయేస్తుంటే దారుణంగా మానభంగం చేసి దాదాపు చంపేస్తే ఇప్పటికి దాదాపు మూడు సంవత్సరాలు అయితే నిందితులను అరెస్ట్ చేయకుండా ఇంతవరకు కూడా కేసు ఏమైనా విషయాలు కూడా ఇంతవరకు తెలియదు మీ అందరికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా మీరందరూ ఆలోచించాలి ఎవరు చెప్పిన మాటలు నమ్మొద్దు ఒకటి గమనించండి ఆ రోజు పేద మహిళ పేద ధనిక ధనిక కుటుంబాలు తేడా లేకుండా పండగ బాగా చేసుకోవాలని రంజాన్ తోఫా ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు ఎక్కడ నిర్దాక్షిణంగా ఈ దుర్మార్గుడు సీఎం అయిన తర్వాత రంజాన్ తో తీసివేసిన దుర్మార్గుడు అదే పేద ముస్లిం మహిళలకు పెళ్లి చేసుకోవడానికి యాభై వేల రూపాయలు సారిస్తుంటే పాదయాత్రలో ఈ దుర్మార్గుడు నేను లక్షిస్తా అని చెప్పి నాలుగు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత దాన్ని అమలు తీసుకొచ్చి కండిషన్లు పెట్టినారు ముస్లిం అమ్మాయిలు ఎక్కువ మంది ఉర్దూ ఉర్దూ చదువుకుంటారు ఇంట్లో కూర ఇంట్లో ఉర్దూ చదువుకుని ఉర్దూ పాఠశాల చదువుతారు టెన్త్ క్లాస్ ఎవరన్నా చదువుతారా అంటే ఇచ్చే ఉద్దేశం లేక టెన్త్ క్లాస్ చదివిన అమ్మాయిలకే ఈ దుర్హన్ పథకం వర్తిస్తుందని చెప్పి తిక్క కండిషన్లు పెట్టిన ఈ తిక్క సీఎం ను ఖచ్చితంగా మనం రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాడు ముఖ్యంగా మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇది మనకు చాలా అవమానం ఏ ఏ తప్పు చేయని సీఎం మన చంద్రబాబు నాయుడు గారిని మన నంగాల్లోనే అరెస్ట్ చేయడం ఎంత దుర్మార్గమో మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి మహిళలు ఎక్కువ శాతం మహిళల ఎందుకంటే ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి రైతు పక్షపాతి మీకు ఎన్ని అసలు గ్యాస్ దీపం పథకం తెచ్చినది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆ రోజు కట్టెల పొయ్యిలో మీరు వంటలు చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఈ రోజు ఆ రోజు దీపం పథకం తెచ్చి సిలిండర్లు ధర పెరిగినాయి కొనలేరు అని చెప్పి ఈరోజు మూడు సిలిండర్లు మీకు ఇస్తున్నారు ఇవన్నీ మేడం గారు చెప్తారు సూపర్ సిక్స్ లో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు సారు తేవడం జరిగింది ముఖ్యంగా నేను ఈ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసే ముందు సారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు నంద్యాల పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో గాని ఉన్న ముస్లిం సోదరులు నమాజ్ లో మసీదులకు వెళ్లి నమాజ్ చేసి సారు క్షేమంగా తిరిగి రావాలని వాళ్ళు తర్వాత ముస్లిం మహిళలు ఇంట్లో అల్లాకు దువా చేసి సారు ఆరోగ్యంగా బయటికి క్షేమంగా తిరిగి రావాలని మీ అందరూ చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒకటే కోరుకునేది కర్నూలు ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు ఎమ్మెల్యే అభ్యర్థులను తెలుగుదేశం జెండా ఎగరేయాలి రెండు ఎంపీ అభ్యర్థులను తెలుగుదేశం జెండా ఎగరేయాలి మీ బంధువులు ఎక్కడ ఉన్నా ఉమ్మడి జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా మీకు జరుగుతున్న అన్యాయం గురించి తెలియపరిచి ఖచ్చితంగా అంతటా తెలుగుదేశం అభ్యర్థులకు ఓట్లేసి గెలిపియ్యాలని చెప్పి మీ అందరూ అందరికీ చెప్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను మాజీ శాసనసభ్యులు బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారు కూడా స్వాగతం తెలియజేసుకుంటూ శాసన మండలిలో ఒక బీసీ మహిళగా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అన్యాయాలను ఎక్కడికక్కడ ఎండగడుతూ జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తున్న పంచమతి అనురాధ గారిని వేదిక మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం తొంభై ఒక్క నియోజకవర్గాలు ఎనిమిది వేల మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి మీ అందరి కోసం మీతో మాట్లాడటం కోసం అదేవిధంగా అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధించినప్పుడు ఎవరైతే గుండెపోటు వచ్చి చనిపోయారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలన్నిటికీ కూడా మూడు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయటమే కాకుండా ఆ కుటుంబం యొక్క పరిస్థితులను తెలుసుకొని వాళ్ళకి అవసరమైతే ఆ ఇంట్లో పిల్లలుంటే వాళ్ళకి విద్య ఎవరికైనా వైద్య సదుపాయం కావాలి అని అంటే దీర్ఘకాలిక రోగాలుండి నయమపోయినా ఆపరేషన్లు చేయించుకోలేకపోయినా ఇట్లా అన్ని రకాలుగా ఆదుకుంటాను అని చెప్పి హామీ ఇవ్వడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మనందరి కోసం ప్రజల కోసం రేపు ప్రజల ప్రభుత్వం రావాలి తెలుగుదేశం ప్రభుత్వం రావాలి అనే ఉద్దేశంతో ముందుకు సాగిన భువనమ్మ గారు వారి గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున అనేక